PraiseTheLord. మీ అందరికి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రభు కృపను బట్టి మీరందరూ క్షేమంగా ఉన్నారని, క్షేమంగా ఉంటారని ఆశిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయమున దేవుడు మనకిస్తున్న అద్భుతమైన వాగ్దానం యెషయా గ్రంథం 43వ అధ్యాయం 18వ వచనం. మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి, పూర్వపుకాలపు సంగతులను తలంచకొనకుడి, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను. ఎంత చక్కని మాటో కదా. మునుపటి వాటిని మీరు జ్ఞాపకం చేసుకోకండి, పూర్వం జరిగిన సంగతులను మీరు ఆలోచించకండి, నేను మీ జీవితంలో ఒక నూతన క్రియ చేయబోతున్నాను అని దేవుడు స్పష్టంగా ఇక్కడ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మనం ఎదుర్కొంటున్న సకల సమస్యలకి, శోధనలకి, దుఃఖకరమైన పరిస్థితులన్నిటికీ దేవుడు ఒక ముగింపు పలకబోతున్నాడు అని ఇక్కడ మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఈరోజు మనం ఎదుర్కొంటున్న ప్రతి శోధన, సమస్య, ఇరుకు, ఇబ్బందులలో నుంచి దేవుడు మనల్ని విడిపించబోతూ ఉన్నాడు. ఆయన మన జీవితంలో ఒక నూతన క్రియ చేయబోతూ ఉన్నాడు. అందుకే అంటున్నాడు, గతంలో జరిగిపోయిన వాటి గురించి మీరు ఆలోచించమాకండి, నేను మీ జీవితంలో ఒక నూతన క్రియ చేయుచున్నాను, నమ్మండి, వాటిని మీరు పొందుకోండి అని దేవుడు ఇక్కడ స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. నిన్నటిదాకా మన జీవితం దుఃఖకరమైన పరిస్థితుల్లో ఉందేమో, కానీ ఇదిగో దేవుడు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు, నేను ఒక నూతన క్రియ చేయబోతున్నాను, అది ఇప్పుడే మొలచును అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు మనం ఎదుర్కొంటున్న సకల సమస్యలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందుల్లో నుంచి దేవుడు మనందరినీ విడిపించి ఒక నూతన అధ్యాయం మన జీవితంలో ప్రారంభించబోతున్నాడు. మనందరం దాన్ని విశ్వసిద్దాం, నమ్ముదాం, దాని కొరకు ప్రార్థన చేద్దాం.